ఏప్రిల్ 29 యోహాను సువార్త 9వ అధ్యాయము 1 నుండి 12 వచనములు. వేర్వేరు సందర్భాల్లో అద్భుతాలు చేయటానికి క్రీస్తు వాడిన వివిధ మార్గాలు ఎంత వేర్వేరుగా ఉన్నాయి. ఒకవేళ ప్రభువు సరి అయినదని భావిస్తే తన వేలుతో అతన్ని ముట్టి తన నాలుకతో ఆజ్ఞను జారీ చేసి గుడ్డివాణ్ణి స్వస్థపరిచేవాడు. కానీ అలా చేయడానికి ఆయన అంగీకరించలేదు. ఆయన ఇట్లు చెప్పి నేల మీద ఉమ్మి వేసి ఉమ్మితో బురద చేసి వాని కన్నుల మీద ఆ బురద పూసి అని చెప్పబడింది. భూమ్యాకాశములకు అధిపతి అయిన ప్రభువు ఒకే ఒక మాధ్యమానికి లేక సాధనానికి కట్టుబడి ఉండడు. మనిషిని ఆశీర్వదించే విషయంలో ఆయన తన సొంత మార్గంలో పనిచేస్తాడు. ఎవరునూ ఆయనకు సలహాలు ఇవ్వడానికి ఆయన అనుమతించడు. క్రీస్తు కలిగి ఉన్న సర్వశక్తిని ఈ పాఠ్యభాగంలో మనం గమనించాలి. ఆయన అసాధ్యమైన కార్యాన్ని చేయడం చూస్తాం. ఎలాంటి మందు లేకుండా నయం కాని రోగాన్ని ఆయన నయం చేశాడు. పుట్టుకతోనే గుడ్డివానిగా పుట్టినవానికి ఆయన చూపును ఇచ్చాడు. మనం ఎన్నడూ బాగా తెలుసుకోలేని పాత సత్యాన్ని బోధించడానికి అలాంటి అద్భుతం జరిగింది. పాపుల రక్షకుడైన యేసుకు పరలోకమందును భూమి మీదను సర్వాధికారం ఉందని తెలియజేస్తుంది. కేవలం మానవ మాతృడైన వ్యక్తి చేత అలాంటి అద్భుత కార్యాలు ఎన్నడూ జరుగువు. ఈ గుడ్డివాని స్వస్థతలో దేవుని వేలు తప్ప మరేదీ మనం చూడం. అన్నిటికంటే ముఖ్యంగా అలాంటి అద్భుతం మన సొంత ఆత్మలు ఇతరుల ఆత్మలను గురించిన నిరీక్షణ కలిగి ఉండేలా చేస్తుంది. మనకు అలాంటి రక్షకుడు ఉండగా మనం ఎందుకు రక్షణ విషయంలో నిరాశగా ఉండాలి? ఆయన తీసివేయలేని ఆత్మీయ రోగం ఎక్కడుంది? అత్యంత పాపి అయిన అజ్ఞాని అయిన వ్యక్తి కండ్లను తెరిచి అతడు ఇదివరకు ఎన్నడూ చూడని విషయాలను చూసేలా ఆయన చేయగలడు. ఆయన చీకటి హృదయంలోకి వెలుగును పంపి గుడ్డితనాన్ని, తప్పుడు అభిప్రాయాలను పారద్రోలగలడు. ఒకవేళ మనం రక్షించబడకపోతే నిశ్చయంగా పొరపాటు అంతా మన మీదే ఉంటుంది. ఒకవేళ మనం ప్రభువును అంగీకరిస్తే మనల్ని స్వస్థపరిచే వ్యక్తి దేవుడి కుడి పార్శ్వాన జీవిస్తున్నాడు. మన గురించి నిజంగా చెప్పబడిన ఆ తీవ్రమైన మాటలను జాగ్రత్తగా నమ్ముదాం. వెలుగు లోకంలోనికి వచ్చిన గాని తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగును ప్రేమింపక చీకటినే ప్రేమించిరి. యోహాను సువార్త 3:19.
అయితే మీకు జీవము కలుగునట్లు మీరు నా యొద్దకు రానొల్లరు. యోహాను సువార్త 5:40. ధ్యానం కోసం. సర్వ విశ్వంలో క్రీస్తుకు సకల శక్తి ఉంది. ఆయన సమస్తానికి ప్రభువు.